తెలంగాణ ప్రజలకి తెలంగాణ ఓటర్ మహాశైలకి సిరసు వంశి వందనాలు అభినందన తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు అధికారులు వచ్చిన తర్వాత మేమిస్తున్నటువంటి సంక్షేమం మహిళలకు ఉచిత బస్సు మొదలుకొని సన్న బియ్యం వరకు ప్రజలు రుచిగా ఆస్వాదిస్తున్నటువంటి సందర్భం ఇవాళ మున్సిపల్ ఎన్నికల్లో వాళ్ళు ఇచ్చిన తీర్పు సర్పంచ్ ఎన్నికల్లో దాదాపు డెబ్బై ఐదు శాతం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అంతకుముందు భూమి సమితుల్లో ఎలక్షన్లో అత్యధిక మెజారిటీ కాంగ్రెస్ పార్టీ ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో మా బట్టి విక్రమార్క సీనియర్ మంత్రులందరూ సమన్వయంతో జిల్లా ఇన్ఛార్జ్ల మంత్రులందరూ జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు సీనియర్ కాంగ్రెస్ నాయకులందరి యొక్క సమస్యతో ఇవాళ మొదటి చెప్పినట్టుగా దాదాపు డెబ్బై నుంచి డెబ్బై ఐదు శాతం మున్సిపాలిటీలు కాంగ్రెస్ పార్టీ తెలుస్తూ ఉంది ఇప్పటివరకు కిట్లర్ అయిన దాంట్లో దాదాపు అరవై ఐదు నుంచి డెబ్బై మున్సిపాలిటీ తెలిసినట్లు మా సమాచారం అధికారంలో ఉన్న ఏ ఇతర రాష్ట్రంలో ఎంత మంచి మ్యాండేట్ ప్రభుత్వ పక్షన తెలంగాణలో ప్రదర్శించినటువంటి మ్యాండేట్కి ధన్యవాదములు రకరకాల విమర్శలు రాజకీయ చతురతలు ప్రదర్శించినప్పటికీ కూడా తెలంగాణ ప్రజలు ఇవాళ కాంగ్రెస్ పార్టీకి పరిపూర్ణ మెజార్టీతో పట్టం కడుతున్నటువంటి వేళ మీ ద్వారా యావత్ తెలంగాణ ప్రజానీతానికి ఓటర్లకి ధన్యవాదాలు మా పద్ధతున్న సమాచారం మేరకు డెబ్బై ఐదు శాతం పైన మున్సిపాలిటీలు వాళ్ళ కాంగ్రెస్ చేతిలో వస్తా ఉన్నాయి మెజారిటీ వార్డులు కాంగ్రెస్ పార్టీ గెలుచుకున్నది ఎన్నికల్లో ప్రతిపక్షాలకు పోటీ చేసే వాతావరణం ప్రజాస్వామ్యం కూడా ఉండాలని కోరుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ అన్ని పార్టీలు కలిస్తే కూడా ఇరవై ఇరవై శాతం దాటినటువంటి పరిస్థితి

విద్వేషం తెచ్చకపోతే కూడా ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఇవ్వాల్సిన పరిపాలన మద్దతు ఇచ్చినారు అభివృద్ధి సంక్షేమ ధ్యయంగా జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు మద్దతు వారికి ధన్యవాదములు భవిష్యత్తులో కూడా ఇదే రకమైన సహకారాన్ని ఇవ్వాలి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నేను మా సీనియర్ కాంగ్రెస్ మంత్రివర్గ సభ్యులు అందరం కూడా ప్రజల ఆకాంక్షలు ఆశయాలు అనుగుణంగా పనిచేస్తూ ఉన్నాం వచ్చే మూడు సంవత్సరాల్లో మీ కోరిక అనుగుణంగా పనిచేసి ఇచ్చిన మాట నిలబెట్టుకుని మళ్ళీ సార్వత్ర ఎన్నికల్లో వందకు పైగా సీట్లు గెలిచి తెలంగాణ ప్రజానికత సభాసిపొడుకొచ్చు నేను కొట్టించిన ప్రయత్నం ఉన్నాం రేపు హైదరాబాద్కి గదువే కూడా రాబోయే రోజుల్లో జరిగేసి ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ విజయ ముగిస్తుందని చెప్పడానికి ఇవాళ మున్సిపల్ లో వచ్చిన తీరుపై గట్టి పునాది ప్రజలు కాంగ్రెస్ పక్షాన ఉన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి పనితీరు పట్ల నేను ఇస్తున్న అభివృద్ధి సంక్షేమం పట్ల తృప్తిగా ఉన్నారని మున్సిపల్ ఎన్నికల ద్వారా మాకు స్పష్టమైన మెజారిటీ ఇచ్చి నిరూపించినటువంటి మాటలు కూడా మీ ద్వారా తెలియజేస్తూ మరొకసారి తెలంగాణ ప్రజానికానికి ధన్యవాదాలు ఇరవై ఏడు ఇరవై రెండు సీట్లు గెలవలసిన కాంగ్రెస్ పార్టీ ఎంఐఎం మాట్లాడిన తీర్థులు కాంగ్రెస్ పార్టీ గతంలో రెండు సీట్లు ఉండేది ఇక్కడ और ज़्यादा प्रतिनिधियों के लिए बच्चे तो बेहतर सामान आशा होगी। अंतिम प्रतिनिधियों के दरवाज़ा रेप चेहरों पेचाखों तो पार्टी के एस नाइट को आओ इतने नए बिज़नेस में मिलाकर वो लोग आए दो चार सीट के लिए बच्चे आओ ना निकलो कंप्लीट प्रतिया अंतिम से दरवाज़ा స్ట్రాటజీ మీద రేపు ముఖ్యమంత్రి గారి నాయకులు ముఖ్యమంత్రి గారు పార్టీ ప్రజలందరితో మాట్లాడారు నేను అనిపిస్తున్నాను కాంగ్రెస్ పార్టీ ఇక్కడ మేయర్ గా ఇంటికి అవుతే అభివృద్ధికి నా స్వార్థం నేను ఈ ప్రాంతం వానికి కాబట్టి నా ప్రాంతం అభివృద్ధి జరగాలి కాబట్టి ఆ దశగా ఏమైనా మార్పులు చేర్పు చేసుకోవడం చేసుకుంటాం ఆలోచించి బైరాజీకొచ్చే ఆలోచించ